నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మొత్తం బుడమేరు వాగు చుట్టూనే తిరుగుతూ ఉంది. మరి ఈ రోజున బుడమేరు వరద పోటెత్తి విజయవాడ నగరం మునిగిపోవడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే, ప్రస్తుత ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం అంటూ వైసీపీ ఒకవైపున ప్రచారం చేస్తూ ఉంది. మరి వాస్తవానికి ఈ రకంగా బుడమేరు పొంగడానికి కానీ, ఈ రోజున విజయవాడ ముంపుకు గురవడానికి కానీ గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలే శాపాలుగా మారినాయి అనేటువంటిది అధికార పార్టీ వాదన. మరి రెండిట్లో వాస్తవం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఈ రోజున బుడమేరు చుట్టూతే ఆంధ్రప్రదేశ్ రాజకీయం మొత్తం తిరుగుతోంది. మరి బుడమేరులో ఈ రోజున ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఆ స్థాయిలో వరద వచ్చి విజయవాడ మునిగిపోయింది అంటూ అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యము, ఆనాటు ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాల వల్లే ఈ రోజున బుడమేరులో ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి వాళ్ళ వాదన. ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. ఇక్కడ మనం ఇప్పుడు అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సో వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది, ముఖ్యంగా ప్రజలకు ఉంది. ఇక్కడ ఇష్యూ ఏంటంటే మా ప్రభుత్వం వచ్చి రెండు రెండు రెండున్నర నెలలు అయిందంతే. సో వీళ్ళు ఇరవై నాలుగు గంటలు మే మాదే తప్పు మాదే తప్పు మాదే తప్పు అని పోర్ట్రే చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఏమంటానంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాస్తవాలేంటి. మొదటి విషయం, బుడమేరుకు సంబంధించి అక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసి మొత్తం కూడా కాలువ కుంచుకుపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. ఎందుకు? మొత్తం చుట్టూ ఉన్నటువంటి ఆ స్థలాలు ఏవైతే ఉన్నాయో మొత్తం వాళ్ళు కబ్జా చేసుకొని అమ్మేసుకున్నటువంటి దాఖలాలు చూసాం గత ఐదు సంవత్సరాలు. If you remember, నాకు తెలిసి దేవినేని ఉమా గారు అనుకుంటా దీని మీద చాలా గట్టిగా పోరాటం చేశారు. ఒక నూట నలభై ఎకరాలని అమ్మేసుకున్నారు, నూట నలభై ఎకరాలని కబ్జా చేసి మరీ అమ్మేసుకున్నారు అనేటువంటి ఆరోపణ కూడా అప్పుడు చేశారు. దానికి సంబంధించి రెండు వేల ఇరవైలోనే మేము ఇది ఇది చాలా తప్పు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో అని అనేటువంటి మాట అప్పుడే తీసుకొచ్చాం. దాంతోపాటుగా జస్ట్ ఆ సంబంధితమైనటువంటి ఒక మూడు పాయింట్స్ చెప్తాను సతీష్ గారు మీకు ఇవాళ. బుడమేరకు సంబంధించినటువంటి అక్కడ ఏదైతే sand mafia, what we call మట్టి ఇసుక మాఫియా ఏదైతే ఉందో దాన్ని ఏదైతే అక్కడ దోపిడీ చేశారో దాని నుంచి ఒక రెండు వందల కోట్లు ప్లస్ ఈ ఈ ఆక్రమించినటువంటి స్థలాలు, కబ్జా చేసినటువంటి స్థలాలు అని చెప్పాను చూసారా, వాటిని కబ్జా చేసుకొని అమ్మేసి కట్టుకొని అమ్మేశారనమాట కట్టి, దానికి సంబంధించి ఒక రెండు వందల కోట్లు. అలానే వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే ఆధునీకరణకి మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిధులు ఒకటి మేము అప్పుడే రిలీజ్ చేయడము, అప్పుడే మేము అలాట్ చేయడం అదంతా జరిగింది. తర్వాత కూడా ఆధునీకరణకి నిధులు అని చెప్పి వాటిని కూడా వీళ్ళు దారి మళ్లించారు, అదొక వంద కోట్లు. మొత్తానికి ఒక ఐదు వందల కోట్లు బుడమేరు పేరు మీద వీళ్ళు చేసినటువంటి అవినీతి ఐదు వందల కోట్లు అక్షరాల. దాని పాపం, దాని పర్యవసానం ఇవాళ మనం చూస్తున్నాం బుడమేరులో. ఆరు వందల ఎకరాలు ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపం ప్రజలు ఇవాళ పాపం దాని పర్యవసానం ప్రజలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి. మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడికి పోయి మేమేం చేసాం, మేము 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 చాలా కాపాడుకున్నాం అంటున్నాను. నేను నీకు మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి, ఎందుకంటే నేను నేను I'm talking numbers Satish గారు, నేను ఏది కూడా వాళ్ళలాగా గుడ్డగాల్చి మీదేయడం మీదేయడం కాదు. నేను నేను అందుకనే ఎక్కడ ఒక్క ఒక్కటి కూడా పొల్లు పోకుండా మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను వాస్తవాలు, నంబర్స్, ఫిగర్స్, వాటికి సంబంధించినటువంటి జీవోలతో సహా మీకు చెప్తాను నేను. ఎందుకనంటే నాకు తెలిసి మా ప్రభుత్వ హయాంలో ఏం చేశారు అని అంటే, అప్పుడు ఈ ఆధునీకరణకు సంబంధించి అలానే మరమ్మతులు, రిపేర్స్ అండ్ రెనోవేషన్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ సంబంధించి ఎక్కడికక్కడ నిధులు ఇచ్చుకుంటూ వెళ్ళాం. దాన్ని not only this particular thing అండి, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి, చిన్న చిన్న రిపేర్స్ అండ్ రెనోవేషన్స్కి అప్పుడు అన్నీ కూడా ఆల్మోస్ట్గా we are going ahead with it. అయితే దీనికి సంబంధించి ఆ రోజునే బుడమేరు నుంచి ఒక ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కుల వరద నీటిని కృష్ణా నదికి తరలించడానికి ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల అరవై నాలుగు కోట్లతోటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున టెండర్లు పిలిచి పనులు మొదలెట్టారు కూడా. It's not the one thing. అలా ఆల్మోస్ట్ రాష్ట్రం మొత్తం మీద ఒక నూట తొంభై రెండు వందల పైచిలకు టెండర్లు పిలిచాం. అందులో వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో, if I'm not wrong సెప్టెంబర్లో అనుకుంటా సతీష్ గారు, సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో నూట తొంభై ఎనిమిది టెండర్లను వీళ్ళు ఆ రోజున ప్రీ క్లోజ్ చేశారండి. క్లోజర్ అండ్ ప్రీ క్లోజర్ రెండు కూడా నూట తొంభై ఎనిమిది. అందులో నాలుగు బుడమేరుకు సంబంధించినటువంటి పనులు ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చేశారు అని అంటే దానికి సంబంధించి నేను ఇందాక చెప్పినట్టుగా four hundred and sixty four crores తోటి సార్ ప్రాజెక్ట్ ప్లాన్ అది వేసి దానికి సంబంధించినటువంటి వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక నూట యాభై కోట్లు ఖర్చు కూడా పెట్టారు దానికి. And things were going on. Suddenly వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు అధికారంలోకి రాగానే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ ఆక్రమణలు చేయాలి కదా, భూ కబ్జాలు చేయాలి కదా, మొత్తం మట్టిని తవ్వుకుపోవాలి కదా, అందుకని ఏం చేశారు అని అంటే మొత్తం ఆ పనులన్నీ ఆపేశారు. కంప్లీట్గా స్టాల్డ్ అండి. రెండు వేల ఇరవైలో అన్ని పనులను ఆపేశారు. ఎందుకు ఆపేశారు? మీరు కంటిన్యూ చేయకపోగా జరిగినటువంటి పనులను కూడా వీళ్ళు కంప్లీట్గా దాన్ని నాశనం చేశారు. దీంతో పాటుగా ఆ రద్దు చేసినటువంటి G O copies I I share the copy with you, మీరు దాన్ని కూడా మీరు మాట్లాడచ్చు. నాకు తెలిసి package number fifteen bar one bar four అందులో ఒక ఏమంటారు అని అంటే ఎనికిపాటి దగ్గరికి సంబంధించి ఆ పరిధిలోనిది, ఇలా ఒక నాలుగు ప్యాకేజీలు, నాలుగు ప్రాజెక్ట్స్ని, నాలుగు వర్క్స్ ఏవైతే ప్యాకేజ్ వర్క్స్ ఉంటాయి కదా, ఆ నాలుగిటిని కూడా క్యాన్సిల్ చేశాడు. దాంతోపాటుగా ఇది ఒకటే కాదు, విజయవాడ స్టామ్ వాటర్ డ్రైన్స్కి సంబంధించినటువంటి వర్క్స్ని కూడా స్టాల్ చేశారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎస్ విపరీతమైనటువంటి వర్షపాతాన్ని చూసాం, అన్ప్రెసిడెంటెడ్ రెయిన్స్ అంటాం మనం వీటిని చూసాం. కానీ మీకు గుర్తుండుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మా ప్రభుత్వం ఉన్నప్పుడు క్లియర్గా the స్టామ్ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులను మేము ఆ రోజున తీసుకొచ్చి వాటిని ముందరకు తీసుకెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం స్టాల్ చేశాడు దాన్ని, కంప్లీట్ స్టాప్. ఎందుకు? డబ్బులు ఎక్కడికి పోయాయి అవన్నీ? ప్రతిదీ డబ్బులన్నీ కూడా రూటింగ్ చేసుకోవడమే కదా. ఇంత చేసిన తర్వాత ఇవాళ రోజున ఇన్ ఇన్ నట్షెల్ చెప్పాలి అని అంటే బుడమేరు ఒక్కటే కాదండి, vijayawada మొత్తం మీద ఇవాళ ఏదైతే ఒక విధ్వంసం మనం చూసామో దానికి కర్త కర్మ క్రియ మొత్తం జగన్మోహన్ రెడ్డి. ఒక న్యాచురల్ కెలామిటీ వల్ల ఇంత పెద్ద ఎత్తున మనం ఇవాళ ఒక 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 డివాస్టేషన్ చూస్తున్నాము అని అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు. నేను ఇందాక చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం పోయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే వీళ్ళు ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి ఆధునీకరణ మరమ్మతుల పనులు ఆపేశారు. దాంతోపాటుగా అక్కడ కబ్జా చేసి ప్లాట్లేసి అమ్ముకున్నారు, ప్యూర్గా ప్లాట్లేసి అమ్ముకున్నారు వీళ్ళు. తర్వాత ఏం చేశారు, అక్కడ ఆ కట్ట మీద దానికి సంబంధించినటువంటి ఆ బుడమేరులో కూడా వీళ్ళు ఏం చేశారు, ఆ మట్టినంతా తవ్వి అమ్మేసుకున్నారు. ఇందాక అదే చెప్పాను, రెండు వందల కోట్లు అవి, రెండు వందల కోట్లు ఇవి. అండ్ ఆల్సో నాకు తెలిసి రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అండి, రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడు ఇరవై రెండులోనే if I'm not wrong, అక్కడ ఇబ్బంది వచ్చింది, బుడమేరులో ఇబ్బంది వచ్చి దానికి సంబంధించినటువంటి వర్క్స్ చెయ్యాలి అన్నాక కూడా వీళ్ళు దాన్ని పట్టించుకోలేదు.
పూడిక తీతలు తీయాలని
పూడిక తీతలు తీయాలన్నారు, అది కూడా చేయలేదు వాళ్ళు, ఈవెన్ లాస్ట్ ఇయర్ చేయలేదు వాళ్ళు. దాని తర్వాత ఏం చేశారు అని అంటే ఎక్కడా కూడా ఫైవ్ ఇయర్స్లో ఒక ప్రాపర్ నిర్వహణ లేదు. సి it's ఈ ఈ విషయాలన్నీ ఎలా ఉంటాయంటే, నేను మొన్న కూడా మీతో ఒక మాట చెప్తూ అన్నాను, ఎప్పుడైనా డ్రైనేజ్ సిస్టమ్స్, ఇప్పుడు నేను స్టామ్ వాటర్ డ్రైన్స్ అని ఎందుకు మాట్లాడాము, ఆ ఆధునీకరణ జరిగి అవి ప్రాపర్గా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటేనే when there is an unprecedented rain or when there are rains in the city proper flow out channel ఉంటుంది. అది ఆ ఫ్లో అవుట్ ఛానల్ కూడా లేకుండా మొత్తం కూడా అంటే ఒక రకంగా స్టాల్ చేసేసారనమాట వీళ్ళు. సో ఇవాళ it is a very clear aspect that ఇవాళ ఏదైతే ఒక విపరీతమైనటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం మనం చూస్తున్నామో vijayawadaలో, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, ఆ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, ఆ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ.
రైట్, ఇది చూస్తున్నాం కదా. మొత్తంగా బుడమేరు విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం చేసినటువంటి పాపాలే ఈ రోజున శాపాలుగా మారినాయి. అవే ఈ రోజున vijayawadaను కూడా పూర్తిగా ముంచెత్తినటువంటి పరిస్థితులకు కూడా తీసుకెళ్ళినాయి. దీనికి వెనకాతల దీనికి పూర్తిగా కూడా కర్త కర్మ క్రియ అంతా కూడా ఈ పాపాలకి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి భావన కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.